హాయ్ హలో నమస్తే, నేను ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పిమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే శనివారం ఎపిసోడ్లో bigg boss ఒక్కొక్కరిని వేసుకున్నారండి. బాబ్బా ఒక రేంజ్లో వేసుకున్నారు. తర్వాత ఏంటంటే ఇక ఫైవ్ స్ట్రాంగ్ విషయానికి వచ్చినట్లయితే ఫైవ్ స్ట్రాంగ్ కూడా కాస్త పడింది, ఫైవ్ స్ట్రాంగ్ పడింది. నెక్స్ట్ ఇంకోటి ఉన్నదే పదకొండు మంది, పదకొండు మందిలో కూడాను ఇక ఈ వారం డబుల్ ఎలిమినేషనే. ఈ డబుల్ ఎలిమినేషన్లో ఇద్దరు వెళ్ళిపోతే తొమ్మిది మంది ఉంటారు. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే తనుజాకి కెప్టెన్షిప్ ఒకటో వారం నుండి ఎదురు చూస్తుంటే పదో వారంలో అమ్మడు కెప్టెన్ అయ్యారు. మొత్తానికి ఏంటంటే తనూజ అగ్గి తీసింది అనే లెవెల్లో సార్ వచ్చేసి అమ్మడికి విశేష అందజేశారు. ఇక ఆమె కూడా చాలా హ్యాపీగా, కూల్గా, సరదాగా, ఆనందంగా, ఎందుకంటే ఇంతకుముందంతా ఒక రకమైన డిస్టర్బెన్స్లో నేను కెప్టెన్ కాదు అనే లెవెల్లో అమ్మడు ఉండేది. ఇప్పుడు అమ్ముడు ఏంటి కెప్టెన్ అయిపోవడంతో ఏంటంటే మొత్తానికి తను గెలుచుకొని సాధించుకుంది ఎపిసోడ్. అంటే ఫస్ట్ కళ్యాణ్తో పోరాడింది, కళ్యాణ్తో పోరాడి ఆ లూడు పేర్చుకోవడం దాంట్లోనే అందులో కూడా అమ్ముడు సక్సెస్ అయింది. ఆ తర్వాత వచ్చేసి కత్తి పట్టుకొని తన క్రౌన్ అంటే కిరీటం నిలబెట్టుకోవడం, అక్కడికి వచ్చేసి తన ఓర్పుగా కత్తి పట్టుకొని నిలబెట్టుకుంది. మొత్తానికి ఏంటంటే సాధారణమైన ఒక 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 ప్రజల దగ్గర నుండి రాజుల చేత కమాండర్గా ఎన్నుకోబడింది నెంబర్ వన్. కమాండర్ దగ్గర నుండి రాణి కాబడింది నెంబర్ టూ. రాణి దగ్గర నుండి కెప్టెన్ అయింది. అంటే అంచెలంచెలుగా ఎదిగిన తనూజ. మొత్తానికి ఈ విధంగా తనూజ అగ్గి తీసింది. ఈ విషయానికి వచ్చేసి ఇంకా bigg boss ఊరు అప్పుడు అమ్మడు ఓడిపో ఓడిపోతుంటేనే మరి నాగార్జున గారు ఓదార్చి గదిలోకి పిలిచి కన్ఫెషన్ రూమ్కి పిలిచి ఏంటి తనూజ నీ సమస్య అని తెలుసుకున్న వ్యక్తి ఈరోజు తనూజ కెప్టెన్ అయితే ఆనందంగా, మరి ఫ్యాన్స్ అయినా మనకే ఆనందం ఉండేటప్పుడు మరి నాగార్జున గారికి ఎందుకు ఉండదు, ఆనందం ఉంటుంది. అదేవిధంగా భరణి గారు అయితే ఎత్తుకున్న ఇంకా సొంత కూతుర్ని ముద్దెట్టినట్టే ఆయన చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఆయనకి ఎలా చెప్పట్లేదో మనకు కూడా ఆయన ఆనందాన్ని మన మాటలో చెప్పలేకపోతున్నాం. ఏదేమైనప్పటికీ నిఖిల్ నిఖిల్ నాయర్ వచ్చేసి ఆట ఇంతవరకు ప్రారంభించలేదు. ఈ వారం తన ఆట ప్రారంభించాడు. కమాండర్ గా ఉన్న నిఖిల్ నాయర్ రాజు అయ్యాడు. రాజు దగ్గర నుండి క్రౌన్ కోసం యుద్ధం చేసి క్రౌన్ ని ఓడిపోయాడు. సో ఓడిపోయడం తనకు సపోర్టర్ కూడా ఎవరు లేకపోవడం, కానీ తను ఒంటరిగా వీరోచితంగా ఆడ ఆడడం, కానీ గెలిచేడు అనిపించుకోవచ్చు ఓడేడు అనిపించుకునే కన్నా. కానీ అతనికి ఏంటంటే భాషా ప్రాబ్లమో ఏదో మొత్తానికి ఏంటంటే కొంచెం దూరంగానే ఉన్నాడు. అందరికీ ఇప్పుడు సుమన్ శెట్టి గారు చెప్పినప్పుడు హాయ్ అంటే హాయ్ అని, బాయ్ అంటే బాయ్ అని, అంతేగాని అతను కూర్చొని తన లోపల ఉండే ఒక ప్రత్యేకతను చూపించుకోలేకపోయాడు. Five strong five strong five strong అని bigg boss అందగాని మరి bigg boss అంచనాలే తారుమారు అయిపోయాయి. ఎందుకంటే మన పచ్చల పాప రమ్య మోక్ష వస్తుంది, అందంగా ఉంటుంది, ఎరగదీస్తుంది అని చెప్పి bigg boss చెప్పారు. ఆమెకు పచ్చళ్ళు ఇచ్చి కూడా పంపించారు. అప్పుడు మరి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు. మరి మాధురి గారు, దివ్వెల మాధురి గారు ఫైర్ బ్రాండ్ అని చెప్పారు. మరి ఆ ఫైర్ బ్రాండ్ ఏంటంటే నాకు ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నాకు ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోతాను, నా ఇష్టం bigg boss హౌస్ అంటే అనే లెవెల్లో ఆమె bigg boss హౌస్ని ఇట్లా తీసి పడేసి బుజ్జులో మాట్లాడి వెళ్ళిపోయింది. మొత్తానికి bigg boss గాలి పోయింది, తీసి వెళ్ళిపోయింది ఆమె. మరి అంతగానే ఎక్కువ డిస్కషన్ చేసుకోవడం మనకు వేస్ట్. ఆ తర్వాత ఐషా, ఐషా వచ్చేసి ఒక బలశాలి, బాహుబలి, ఆమె ఎక్కడైనా గెలిచేస్తుంది, ఆమె అబల కాదు మరి సబల అంటూ రకరకాలుగా ఆమె గుండా హైప్ చేశారు. హైప్ కాస్త వచ్చిన వారంలోనే ఆమెకి మలేరియా, డెంగ్యూ ఇట్టటివన్నీ అటాక్ అయ్యి మిగతా ప్రజలకు కూడా నష్టం వాటిల్తుందని ఆమెను పంపించారు. సో అక్కడ ఆ వీక్నెస్, మరి ఒకరి వీక్నెస్తో కోసం కూడా మనం మాట్లాడకూడదు, వదిలేయండి. ఇక తర్వాత వచ్చినప్పటికీ శ్రీనివాస్ సాయి, శ్రీనివాస్ సాయి గోల్కొండ హై స్కూలు దుమ్ము రేగ కొడతాడు, ఎరగ తీస్తాడు, టాప్ నెంబర్ వన్ ఆ టూ టూ టాట్ అన్నారు. వచ్చినట్టు తెలియదు, వెళ్ళిపోయినట్టు తెలియదు, అలాగే అయిపోయింది. మరి ఇప్పుడు నిఖిల్ నాయర్, నిఖిల్ నాయర్ కూడాను రాజు అయ్యాడు, రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయాడు అంతే. ఇప్పుడు ఆ నిఖిల్ నాయర్ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఆయనతో పాటు వెళ్ళిపోవడానికి కమాండర్గా నేనున్నానని ఒక పక్క దివ్య పోటీ పడుతుంటే, మరో పక్క ప్రజల నుండి నేనున్నానని గౌరవ్ పోటీ పడడం. ఇప్పుడు ఇప్పుడు దివ్య గౌరవ్ ఇద్దరులో ఎవరు వెళ్ళిపోతున్నారు మాట్లాడుకుందాం. ఈ తర్వాత వచ్చినప్పటికీ ఈ విధంగా వెళ్తే ఏంటంటే ఫైర్ స్ట్రోమ్ మొత్తం స్వీప్ అయిపోతుంది, ఇంకా రూమ్లో ఉండట్లేదు హౌస్లో. మరి ఈ విధంగా ఒక చెప్పాలంటే వీళ్ళు ఫైర్ బ్రాండా, వాళ్ళు ఫైర్ బ్రాండా అంటే ఇక్కడ ఏం చెప్పాలంటే వాళ్ళు ఫైర్ బ్రాండ్ అని చెప్పుంచుకొని వచ్చారు. లోపల ఉన్న వాళ్ళు వాటర్ లాగే ఉన్నారు, వాటర్ లాగే మెసిలేరు, వాటర్ లాగే వచ్చిన ఫైర్ను కూడా ఆపేశారు. మొత్తానికి ఏంటంటే చక్కగా చాప కింద నీరులాగే వాళ్ళు ప్రయాణం చేశారన్నమాట. అంతేనండి. ఏదేమైనప్పటికీ లోపల ఉన్న వాళ్ళు మాత్రం గట్టి వాళ్ళే ఉన్నారు, బయట నుండి వచ్చిన వాళ్ళకి ఉట్టి వాళ్ళకి తీసుకొచ్చారని bigg boss ఈరోజు నాలుగు ఖర్చుకోక తప్పదు. ఏదైనప్పటికీ bigg boss ఆలోచనలు తారుమారయ్యాయి. సరే, ఏదైనా ఇప్పుడు నెక్స్ట్ ఇంకో విషయానికి వచ్చినట్లయితే ఆదివారం ఎపిసోడ్ చాలా చక్కగా జరుగుతుంది, గెస్ట్లు వచ్చారు. ఇక ఆదివారం ఎపిసోడ్లో వచ్చేసి ఇంకొక ఎలిమినేషన్. ఆ ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు చెప్పండి? క్లీన్ స్వీప్ అయిపోయిన ఫైర్ స్ట్రోమ్. ఆ ఫైవ్ స్ట్రోమ్ వెళ్ళిపోతుంది, మీకు గొప్ప డేంజరు, మంటలు వచ్చేసి మీకు పేలిపోతే అది ఇది అని bigg boss గొప్ప తెగ భయపెట్టేసిండు. ఏటైంది? ఫైర్ ఆగిపోయింది అక్కడ. లోపల ఉన్న వాళ్ళు అసలైన ఫైరు, ఆ ఫైర్కి ఫైర్ తట్టుకోలేకపోయింది. సారీ, లోపల ఫైర్ కాదు నీరు హారిపేసారు మొత్తం. ఆహా, ఏ వరుసగా ఇగో శనివారం ఎపిసోడ్లో వచ్చేసి నిఖిల్ వెళ్ళిపోండు. ఇప్పుడు ఆదివారం ఎపిసోడ్, ఆదివారం ఎపిసోడ్లో గౌరవం గుప్తంగా, అవునండి మొత్తాన్ని గౌరవ్ గుప్తా నిల్చొని మైక్ పట్టుకొని bigg boss భరణి గారు ఫేక్, సంజన గారు ఫేక్, అసలు ఈ ఆట ఏమవుతుందా, ఇదవుతుందా అదవుతుందా అనుకుని అబ్బాయి ఏదో తెగ చెప్తుండు. అయితే ఏంటంటే తనకు వచ్చి రాని తెలుగుతో పాపం చెప్తుండు, కానీ bigg boss కి ఏం అర్థం కాక అబ్బాయి నువ్వు అలా కాదు కానీ బయటికి వెళ్ళిపోచ్చి ఏదో ఫేస్ టు ఫేస్ కూకొని మాట్లాడేసుకుందాం అని చెప్పేసి పిలిచాడు. అబ్బాయి స్టేజ్ ఎక్కిపోయాడు. మరి నాగార్జున గారితో మాట్లాడేసాడు. రాత్రికి ఇంకో స్టేజ్ ఎక్కుతాడు, బుజ్జిలో కూర్చుని ఏదో బుజ్జి బుజ్జిగా గుజ్జు బుజ్జిగా మాట్లాడేస్తాడు వచ్చి రాని తెలుగులో. మరి శివాజీ గారితో ఎలా మాట్లాడతాడో చూడాలి. అందుకని ఇంకా మొత్తానికి ఆరో ఫైవ్ స్ట్రమ్ ఆరిపోయింది. మొత్తానికి ఫైవ్ స్ట్రమ్ లేకుండా ఇల్లంతా స్వీప్ అయిపోయింది. ఇదండి ఈరోజు అప్డేట్స్. ఎందుకంటే ఎంతకైనా ఎక్కువ చెప్పొచ్చు, కానీ మరి అప్డేట్స్ గురించి ఎక్కువ మనం చెప్పుకొని రాత్రి ఎపిసోడ్ మీద, ర్యాపిడ్ ఎపిసోడ్ మీద ఇంట్రెస్ట్ పోగొట్టించుకునే కన్నా ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తున్నాను. రాత్రి ఎపిసోడ్ చూడండి, ఆదివారం ఎపిసోడ్ చూడండి, ఎంజాయ్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పిమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్ట మర్చిపోకండి. ఇక ఇన్స్టాలో మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో అప్డేట్స్ త్వరగా వస్తుంటాయి. ఫేస్బుక్లో కూడాను పిమ్స్ టీవీ అని ఉంది మాకు, ఫాలో చేయండి. ఇక దుల్లగొట్టేద్దాం.